అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నేను పిల్లలు స్కూల్ నుంచి వచ్చే ముందు పని అయితే స్టార్ట్ చేసుకుంటానండి. సింక్లో గిన్నెలు కడగాలి. అలాగే పప్పు బియ్యం నానబెట్టాను కదా, ఇవన్నీ కడిగి పెట్టుకుంటానండి. పిల్లలు వచ్చేసరికి వాళ్ళు వచ్చిన తర్వాత గ్రైండర్లో అయితే వేసుకుంటాను. ఈ బియ్యం అయితే ఎన్నిసార్లు కడిగినా మురికే వస్తున్నాయండి, రేషన్ బియ్యం కదా. అది నేను బోరు వాటర్ పెట్టి అయితే కడగనండి. బోరు వాటర్ పెట్టి కడిగితే పిండి అనేది వాసన వస్తుంది, అందుకని మంచినీళ్ళు పెట్టే కడుగుతాను. వాటర్ అయితే చాలా పట్టేస్తుందండి. మాకు మంచినీళ్ళు దొరకడం కూడా కష్టమే, అయినా తప్పదు. మనం చేసే పని నిజాయితీగా ఉండాలి, అలాగే నీట్గా శుభ్రంగా ఉండాలి కదండి. అందుకనే ఇలా చేస్తున్నాను అనమాట. కష్టమైనా తప్పదు, చెయ్యాలి. మన పని ముందుకు వెళ్ళాలి, మన వ్యాపారం బాగుండాలి అంటే కష్టపడాలి, తప్పదు కదా. అలాగే ఈ వాటర్ అయితే మొక్కలకి వేసుకుంటానండి.
పప్పు కడిగిన వాటరు, అలాగే బియ్యం కడిగిన వాటరు, రవ్వ కడిగిన వాటరు వేస్ట్ అయితే చెయ్యనండి, మొక్కలకైతే వేసుకుంటాను అనమాట, బయట పారబోయను. అలాగే ఇంకా పప్పులు అయితే కడిగేసి పెట్టుకున్నాను. వంటగది అంతా ఇలా నీట్గా పెట్టుకున్నానండి. ఇంకా పిండి పట్టడం మొదలు పెడితే వంటగది మొత్తం చిరాకు అయిపోయిద్ది. ఇంకా అలాగే బయట ఊడ్చుకోవాలి కదా సాయంత్రం, ఇంకా ఆ పనిలోనే ఉన్నాను. రమ్య స్కూల్కి వెళ్తే పొద్దుటే ఊడ్చి జల్లిద్దండి, సాయంత్రం అయితే ఊడవదు. ఇంకా నేను కూడా స్కూల్కి వెళ్ళి వచ్చింది కదా, ఎందుకు ఇలా ఇబ్బంది పెట్టడం అని నేనే ఊడ్చుకుంటున్నాను. ఈలోపు వర్షం స్టార్ట్ అయిందండి, వర్షం పడుతుంది. అలాగే కరెంటు పోతా ఉంది మాట. నాకు ఈ పప్పు నలిగిద్దా లేదా, పిండి అంతా వేస్ట్ అయిపోద్దా అని భయం భయంగా ఉన్నాను. అయినా బాగానే అయిపోయిందండి. నేను ఎలా భయపడతానో అలాగే పని అయితే పూర్తయిపోద్ది. ఇంకా కొంచెం పప్పు ఆపేసాను, ఎవరు అడగలేదని. లాస్ట్ టైంలో అడిగారండి, ఇంకా అది కూడా ఇలా పట్టేశాను.